ఇదేంటంటే నాకు తెలిసిన కస్టమరు ఒక అతను ఒక బిల్డింగ్లో ఒక ఫ్లాట్ అయితే తీసుకున్నాడు. అయితే ఇతనికి ఏంటయిందంటే అంతకుముందు కొంచెం ప్లానింగ్లు అంటే ఇప్పుడు మెటీరియల్ తీసుకొని బిల్డర్ కట్టే ప్లానింగ్ అయితే వేరే విధంగా అయితే ఉండిద్ది. అయితే ఆ ఫ్లాట్ కొనుక్కున్న వాళ్ళ ప్లానింగు వేరే విధంగా అయితే ఉండిద్ది. బిల్డర్ ఏంటంటే వాళ్ళ ప్లానింగ్లో వాళ్ళు కట్టేసుకుంటూ వెళ్ళిపోతారు. దాన్ని కొనుక్కున్న వాళ్ళు వాళ్ళకి నచ్చినట్లుగా మళ్ళీ చేయించుకుంటారు. అలాంటి భాగంలోనే ఇదొక భాగం. ఏంటంటే వంటగదిలోకి ట్యాప్లు ఒక రకంగా పెట్టారండి. నేను కూడా అలాగా ఎప్పుడూ చూడలేదు. మరి వాళ్ళు ఏ ఉద్దేశంతో పెట్టారో, ఏ ప్లానింగ్లో పెట్టారో నాకైతే తెలీదు. అయితే ఏంటంటే ఇది ఇంక వంటగదిలోకి మంచినీళ్ళ tap, water tap, Aquaguard tap అయితే లేదు. సరే ఇదేంటి మరి గోడ లోపల ట్యాప్లు ఉన్నాయి, బయట కదా ఉండాల్సిన ట్యాప్లు మరేంటి లోపలికి ఉన్నాయి అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకు ఇక్కడ గాడి కొడుతున్నాడు, ఎందుకు కట్ చేస్తున్నాడు అనేది మీకు డౌట్ రావచ్చు. గోడ లోపల ట్యాప్లు ఉండటం ఏంటి అనేది కూడా మీకు ఆలోచన అయితే రావచ్చు. ఎవరికి ఆలోచన వచ్చిందో, ఎవరికి డౌట్ వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత ఇది ఎందుకు పంపులు లోపలికి ఉన్నాయి అని అడుగుతారా? అదేంటంటే బిల్డరు ఆయన ప్లానింగ్లో ఆయన కట్టేసుకున్నాడు. అయితే ఇతను కొనుక్కున్న వ్యక్తికి ఏంటంటే వాస్తు తేడా ఉండటం వల్ల ఆ గోడ అమ్మట గోడ కడతం అయితే జరిగింది. దానివల్ల ఏంటంటే ఆ గోడ లోపల పంపులు బయట పెట్టుకున్నాక చేసుకోవాల్సింది ఆ టాపీ వాళ్ళు ఏం చేశారంటే ముందు వాళ్ళు గోడ కట్టేసుకొని చిన్న ముక్కలాగా ఏదో చిన్న బెజ్జర్లాగా పంపుల దగ్గర వదిలేశారు. తర్వాత మీరు పంపులు తీసుకొని ఎదరికి పెట్టుకోండి అని చెప్పేసి టాపీ వాళ్ళు అయితే గోడ కట్టేశారంట. మరి అది ముందు చేసుకోవాల్సిన పని, వాస్తవంగా అయితే అది ముందు చేయాల్సిన పని. ముందు ఎలా చేయాలంటే ఈ గోడను చూసారా, ఆ గోడని ముందే కటింగ్ చేసుకొని ఆ పైపు ఎక్కడి నుంచి ఉందో అక్కడి నుంచి చూసుకొని కటింగ్ చేసుకొని అక్కడి నుంచి మనం కన్సీల్ వర్క్ అయితే చేసుకుంటూ రావాలి. అయితే వీళ్ళేంటంటే అంటే ఒకళ్ళ పని గురించి వాళ్ళకి తెలియదు కదండి. అది చూడండి లోపలికి ఎక్కడ ఉందో, దాన్ని ఇప్పుడు ఎలా ఓపెన్ చేస్తాం మేము, అది తిప్పాలి కదా. తిప్పాలంటే చేత్తో రాదు కదా, రెంచి వేసి తిప్పాలి. రెంచి వేసి తిప్పడానికి గ్యాప్ ఎక్కడ సరిపోద్ది చెప్పండి. కానీ ఏం చేశారంటే టాపీ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు. కానీ ఇప్పుడు కస్టమర్ అయితే పంపులు బయటికి పెట్టాలని నన్ను పిలిచాడు. అయితే నేనేం చేశానంటే నాకు కావాల్సినట్లుగా దాన్ని బెజ్జం పెద్దదైతే చేసి నాకు కావాల్సినట్టుగా నేను గాడైతే కొట్టుకున్నాను. అయితే ఒక మంచి పని చేశాడు. ఏంటంటే ఆ శానిటరీ పని చేసిన వాళ్ళు మాత్రం ఆ స్లాబు ఎక్కువ గాడు కొట్టారు. ఎందుకు అంటే నాకు కూడా ఉపయోగపడేటట్టుగా కొట్టారులేండి. అంటే ఒక విషయంలో గోడ విషయంలో పొరపాటుగా ముందు కట్టేసిన ఆ కింద పైపు విషయంలో మాత్రం నాకు కూడా కొంచెం ప్లేసు కలిసి వచ్చేలాగా చేశారు. కాబట్టి నాకు కావాల్సినట్టుగానే నేను గాడి కొట్టించేసుకొని ఫ్లోరింగ్లో ఏమాత్రం కూడా పైకి రాకుండా, ఫ్లోరింగ్లో ఎత్తు రాకుండా అనేది నేను మొత్తం సెటప్ అయితే చేసుకున్నాను అనమాట. ఇది మంచినీళ్ళు ట్యాప్ ఒకటి ఇచ్చేసి తర్వాత ట్యాంక్ నుంచి వచ్చేది ఆ షింకులో పట్టుకునేదానికి, తర్వాత పైన ఆక్వా గార్డ్ కూడా వచ్చేటట్లుగా మొత్తం ట్యాంకీ కనెక్షన్ కనుక ఇచ్చేసాను. అయితే ఇవి టైల్స్ కూడా వేస్తారు. వేసిన తర్వాత కూడా అవి టైల్స్ మట్టానికి ఉండాలి. కాబట్టి నేను ఈ గోడమ్మట నుంచి కొంచెం ఎదరికైతే పెట్టుకున్నాను అనమాట. ఈ సెట్టింగు చేయటానికైతే అటుపక్క ఇటు పక్క అయితే మొత్తం టైల్స్ ఉన్నాయి. ఆ టైల్స్ ఏమాత్రం కూడా పగిలిపోకుండా ముందు జాగ్రత్తగా మిషన్తో కటింగ్ అయితే చేసి జాగ్రత్తగా అంతవరకు కటింగ్ చేసేసి నీట్గా గాడు కొట్టించేసుకొని వాళ్ళకి కావాల్సినట్లుగా వంటగదిలోకి మంచినీళ్ళ ట్యాప్ ఒకటి, ట్యాంక్ ట్యాప్ ఒకటి, యాక్వా గార్డ్ కూడా ఒకటి ఇవ్వటం అయితే జరిగింది. తర్వాత ఈ మూల కూడా ఏమాత్రం ఎత్తు రాకుండా శుభ్రంగా వాళ్ళకి ఇబ్బంది అనేది లేకుండా లోపల ఎంఏబిటీలు బ్రాస్ వేసి లోపల టైట్ చేసేసి పంపులు అనేది బయటకు లాగటం అయితే జరిగింది. అయితే ఇది ముందు చేయాల్సిన పని, మరి వాళ్ళు ముందు టాపీ పని అదే. ఇప్పుడు ఏంటంటే ఒక పని అటు ఇటు అవుతుంది. ముందు వాళ్ళు కట్టాక మేము చేయటం, లేకపోతే మేము చేసుకున్న వాళ్ళు చేసుకోవటం. అంటే వాళ్ళు కట్టేటప్పుడు మేము మాకు తెలియదు కాబట్టి. అయితే మొత్తానికి ఏంటంటే ఈ గోడ కట్టేసిన తర్వాత అయితే పంపులు బయటికి లాగాల్సి వచ్చింది. కాబట్టి టైల్స్ వేసిన తర్వాత కూడా అలా మట్టానికి అయితే ఉండాలన్నమాట. టైల్స్ వేస్తే పైపు అనేది మట్టానికి అయితే ఉండాలి. ఆ వారైతే టైల్స్ మందం వస్తుంది. కాబట్టి మళ్ళీ మనం బుష్ వేసుకోకుండా మట్టానికి అయితే ఉండేటట్టుగా చూసుకొని మనం గాడైతే కొట్టించేసుకుని వాటర్ పైప్ లైన్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక దీని మీద టైల్స్ వేసుకున్నా, ఫ్లోరింగ్ చేసుకున్నా, ఏది వేసుకున్నా సరే మనకి ఏ ఇబ్బంది లేకుండా కన్సీల్ వర్క్ అయితే మొత్తం కంప్లీట్గా అయిపోయింది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you. ఇదేంటంటే నాకు తెలిసిన కస్టమరు ఒక అతను ఒక బిల్డింగ్లో ఒక ఫ్లాట్ అయితే తీసుకున్నాడు. అయితే ఇతనికి ఏంటంటే అంతకుముందు కొంచెం ప్లానింగ్లు అంటే ఇప్పుడు మెటీరియల్ తీసుకొని బిల్డర్ కట్టే ప్లానింగ్ అయితే వేరే విధంగా అయితే ఉండిద్ది. అయితే ఆ ఫ్లాట్ కొనుక్కున్న వాళ్ళ ప్లానింగు వేరే విధంగా అయితే ఉండిద్ది.
బిల్డర్ ఏంటంటే వాళ్ళ ప్లానింగ్లో వాళ్ళు కట్టేసుకుంటూ వెళ్ళిపోతారు. దాన్ని కొనుక్కున్న వాళ్ళు వాళ్ళకి నచ్చినట్లుగా మళ్ళీ చేయించుకుంటారు. అలాంటి భాగంలోనే ఇదొక భాగం. ఏంటంటే వంటగదిలోకి ట్యాప్లు ఒక రకంగా పెట్టారండి. నేను కూడా అలాగా ఎప్పుడూ చూడలేదు. మరి వాళ్ళు ఏ ఉద్దేశంతో పెట్టారో, ఏ ప్లానింగ్లో పెట్టారో నాకైతే తెలీదు. అయితే ఏంటంటే ఇది ఇంక వంటగదిలోకి మంచినీళ్ళ tap, water tap, Aquaguard tap అయితే లేదు. సరే, ఇదేంటి మరి గోడ లోపల ట్యాప్లు ఉన్నాయి, బయట కదా ఉండాల్సిన ట్యాప్లు మరేంటి లోపలికి ఉన్నాయి అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకు ఇక్కడ గాడి కొడుతున్నాడు, ఎందుకు కట్ చేస్తున్నాడు అనేది మీకు డౌట్ రావచ్చు. గోడ లోపల ట్యాప్లు ఉండటం ఏంటి అనేది కూడా మీకు ఆలోచన అయితే రావచ్చు. ఎవరికి ఆలోచన వచ్చిందో, ఎవరికి డౌట్ వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత ఇది ఎందుకు పంపులు లోపలికి ఉన్నాయి అని అడుగుతారా? అదేంటంటే బిల్డరు ఆయన ప్లానింగ్లో ఆయన కట్టేసుకున్నాడు. అయితే ఇతను కొనుక్కున్న వ్యక్తికి ఏంటంటే వాస్తు తేడా ఉండటం వల్ల ఆ గోడ అమ్మట గోడ కడతం అయితే జరిగింది. దానివల్ల ఏంటంటే ఆ గోడ లోపల పంపులు బయట పెట్టుకున్నాక చేసుకోవాల్సింది ఆ టాపీ వాళ్ళు ఏం చేశారంటే ముందు వాళ్ళు గోడ కట్టేసుకొని చిన్న ముక్కలాగా ఏదో చిన్న బెజ్జర్లాగా పంపుల దగ్గర వదిలేశారు. తర్వాత మీరు పంపులు తీసుకొని ఎదరికి పెట్టుకోండి అని చెప్పేసి టాపీ వాళ్ళు అయితే గోడ కట్టేశారంట. మరి అది ముందు చేసుకోవాల్సిన పని, వాస్తవంగా అయితే అది ముందు చేయాల్సిన పని. ముందు ఎలా చేయాలంటే ఈ గోడను చూసారా, ఆ గోడని ముందే కటింగ్ చేసుకొని ఆ పైపు ఎక్కడి నుంచి ఉందో అక్కడి నుంచి చూసుకొని కటింగ్ చేసుకొని అక్కడి నుంచి మనం కన్సీల్ వర్క్ అయితే చేసుకుంటూ రావాలి. అయితే వీళ్ళేంటంటే అంటే ఒకళ్ళ పని గురించి వాళ్ళకి తెలియదు కదండి. అది చూడండి లోపలికి ఎక్కడ ఉందో, దాన్ని ఇప్పుడు ఎలా ఓపెన్ చేస్తాం మేము? అది తిప్పాలి కదా, తిప్పాలంటే చేత్తో రాదు కదా, రెంచి వేసి తిప్పాలి. రెంచి వేసి తిప్పడానికి గ్యాప్ ఎక్కడ సరిపోద్ది చెప్పండి. కానీ ఏం చేశారంటే టాపీ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు. కానీ ఇప్పుడు కస్టమర్ అయితే పంపులు బయటికి పెట్టాలని నన్ను పిలిచాడు. అయితే నేనేం చేశానంటే నాకు కావాల్సినట్లుగా దాన్ని బెజ్జం పెద్దదైతే చేసి నాకు కావాల్సినట్టుగా నేను గాడైతే కొట్టుకున్నాను. అయితే ఒక మంచి పని చేశాడు. ఏంటంటే ఆ శానిటరీ పని చేసిన వాళ్ళు మాత్రం ఆ స్లాబు ఎక్కువ గాడు కొట్టారు. ఎందుకు అంటే నాకు కూడా ఉపయోగపడేటట్టుగా కొట్టారులేండి. అంటే ఒక విషయంలో గోడ విషయంలో పొరపాటుగా ముందు కట్టేసిన ఆ కింద పైపు విషయంలో మాత్రం నాకు కూడా కొంచెం ప్లేసు కలిసి వచ్చేలాగా చేశారు. కాబట్టి నాకు కావాల్సినట్టుగానే నేను గాడి కొట్టించేసుకొని ఫ్లోరింగ్లో ఏమాత్రం కూడా పైకి రాకుండా, ఫ్లోరింగ్లో ఎత్తు రాకుండా అనేది నేను మొత్తం సెటప్ అయితే చేసుకున్నాను అనమాట. ఇది మంచినీళ్ళు ట్యాప్ ఒకటి ఇచ్చేసి తర్వాత ట్యాంక్ నుంచి వచ్చేది ఆ షింకులో పట్టుకునేదానికి, తర్వాత పైన ఆక్వా గార్డ్ కూడా వచ్చేటట్లుగా మొత్తం ట్యాంకీ కనెక్షన్ కనుక ఇచ్చేసాను. అయితే ఇవి టైల్స్ కూడా వేస్తారు, వేసిన తర్వాత కూడా అవి టైల్స్ మట్టానికి ఉండాలి కాబట్టి నేను ఈ గోడమ్మట నుంచి కొంచెం ఎదరికైతే పెట్టుకున్నాను అనమాట. ఈ సెట్టింగు చేయటానికైతే అటుపక్క ఇటు పక్క అయితే మొత్తం టైల్స్ ఉన్నాయి. ఆ టైల్స్ ఏమాత్రం కూడా పగిలిపోకుండా ముందు జాగ్రత్తగా మిషన్తో కటింగ్ అయితే చేసి జాగ్రత్తగా అంతవరకు కటింగ్ చేసేసి నీట్గా గాడి కొట్టించేసుకొని వాళ్ళకి కావాల్సినట్లుగా వంటగదిలోకి మంచినీళ్ళ ట్యాప్ ఒకటి, ట్యాంక్ ట్యాప్ ఒకటి, యాక్వా గార్డ్ కూడా ఒకటి ఇవ్వటం అయితే జరిగింది. తర్వాత ఈ మూల కూడా ఏమాత్రం ఎత్తు రాకుండా శుభ్రంగా వాళ్ళకి ఇబ్బంది అనేది లేకుండా లోపల ఎంఏబిటీలు బ్రాస్ వేసి లోపల టైట్ చేసేసి పంపులు అనేది బయటకు లాగటం అయితే జరిగింది. అయితే ఇది ముందు చేయాల్సిన పని, మరి వాళ్ళు ముందు టాపీ పని అదే. ఇప్పుడు ఏంటంటే ఒక పని అటు ఇటు అవుతుంది, ముందు వాళ్ళు కట్టాక మేము చేయటం, లేకపోతే మేము చేసుకున్న వాళ్ళు చేసుకోవటం, అంటే వాళ్ళు కట్టేటప్పుడు మేము మాకు తెలియదు కాబట్టి. అయితే మొత్తానికి ఏంటంటే ఈ గోడ కట్టేసిన తర్వాత అయితే పంపులు బయటకు లాగాల్సి వచ్చింది కాబట్టి టైల్స్ వేసిన తర్వాత కూడా అలా మట్టానికి అయితే ఉండాలన్నమాట. టైల్స్ వేస్తే పైపు అనేది మట్టానికి అయితే ఉండాలి. ఆ వారైతే టైల్స్ మందం వస్తుంది కాబట్టి మళ్ళీ మనం బుష్లు వేసుకోకుండా మట్టానికి అయితే ఉండేటట్టుగా చూసుకొని మనం గాడైతే కొట్టించేసుకుని వాటర్ పైప్ లైన్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక దీని మీద టైల్స్ వేసుకున్నా, ఫ్లోరింగ్ చేసుకున్నా, ఏది వేసుకున్నా సరే మనకి ఏ ఇబ్బంది లేకుండా కన్సీల్ వర్క్ అయితే మొత్తం కంప్లీట్గా అయిపోయింది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.